వాస్తవంగా ఇప్పుడు ఒక మహబూబ్నగర్ అంటున్నారు కదా, నేను మామూలుగా ఆర్మూర్ కానీ మనకు వరంగల్ కానీ ఇంచుమించు నిన్న మొన్న కరీంనగర్ ఇటంతా తిరిగినాం కదా, యావత్ తెలంగాణ స్వేచ్ఛ వాయులు పీలుస్తున్న ఒక ఒక ఎందుకో తెలియదు ఒక స్వాతంత్రం వచ్చినట్టు.
పీల్చుకుంటుంది.
తెలంగాణ వస్తే ఎంత హ్యాపీ ఫీల్ అయినారు ఆ రోజు, మరొకసారి ఇలా తెలంగాణ వచ్చినంత హ్యాపీ ఫీల్ అవుతున్నారు.
జైలు గోడలు బద్దలు కొట్టుకున్నారు, బద్దలు కొట్టుకున్నారు.
బద్దలు కొట్టినట్టు, అందులో ముఖ్యమంత్రి గారు ఆయన ప్రమాణ స్వీకారం చేయంగానే అది బారికేడ్లు తీసేపియడము, బద్దలు కొట్టేయడం, అంటే ఓ రకంగా అంటే ప్రజాస్వామ్య వ్యవస్థ ఎప్పుడు కూడా ప్రజలకు అందుబాటులో ఉండాలి.
రేవంత్ రెడ్డి గారు బద్దలు కొట్టించిండు కదా బుల్డోజర్తో.
ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి నాయకుడు భరోసానిస్తూ ముందడుగు వేయాలి తప్ప ఎప్పుడు కూడా కక్షపూరిత రాజకీయాలు చేస్తే కనుమరుగవటం మాత్రం ఇది నియంత పాలన.
నియంత పాలన, నిర్బంధ పాలన.
ఎగ్జాక్ట్.
అసలు కేసీఆర్ది నియంత పాలన ఒకటైతే, కేసీఆర్ రాజ్యంలో కాలాపానిలాగా మా మా మామ్నార్ కాన్స్టిట్యున్సీ ఇంకో కథ.
ఓకే.
కేసీఆర్దే నియంత పాలన, అదొక రాజ్యం.
అవును
దాంట్లో ఇంకో కరడుగట్టిన తీవ్రవాది లాంటి వాడు ఈ శ్రీనివాస్ గౌడ్.
అవును.
ఇదొక ఆయన సపరేట్ రాజ్యం చేసుకున్నాడు ఆయన.
యా.
అంటే నేను ఒకప్పుడు కేటీఆర్ దగ్గరికి వెళ్ళి కలిసి చెప్పిన నేను విషయాలు, నేను అప్పుడు టీఆర్ఎస్ పార్టీలో ఉన్నా, ఎవ్వరు పట్టించుకునే
ఓకే. అవును, అంతే, వాళ్ళు కూడా ఫ్రీ హ్యాండ్, ఇంకా వాళ్ళు ఏం చేస్తే అదే అన్నట్టు ఉన్నారు ఇంకా.
నీవు ఏమన్నా చేసుకో, నీ కాన్స్టిట్యున్సీలో నీవే రాజు, నువ్వు సంపుతావా తొక్కుతావా నరుకుతావా అన్నట్లు వదిలేసిండ్రు. ఎందుకంటే వాళ్ళ గుణం అట్లే ఉంది కదా.
అవును, అంతే కదా, ఇంకా చాలా ప్రజ అంతే.
యథారాజా తదాప్రాజా అంటే ఈడ నియంత, ఈడ పెద్ద నియంతం తయారు చేసింది.
కరెక్ట్.
రెండు వేల పదిహేను పదిహేనులో ఏప్రిల్ ఫస్ట్ నేను హైదరాబాద్కి వచ్చింది.
Okay ఓకే ఓకే
ఒక చిన్న సంఘటన అది. రాత్రి రాత్రి అలజడులు, రాత్రి రాత్రి తెలియకుండా మూడు నాలుగు కేసులు, విపరీతంగా.
ఓకే
ఎందుకు కేసులు అవుతున్నాయో తెలియదు. నేను సెక్రటరియట్లో ఉన్న కెమెరాల కింద ఆడ ఒక లే ఒక ఆడ మనిషిని చేయబట్టి గుంజినాను కేసు, ఆమె ఎవరో నాకు తెలియదు.
okay
మూడు నాలుగు కేసులు పటా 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 కేసులు కేసులు చేసి భయభ్రాంతులకు గురి చేసి, ఆర్థికంగా నేను ఒక పది మంది కార్యకర్తలు నా దగ్గరకు వచ్చారు అనుకో, వాళ్ళ వాళ్ళు ఎవరెవరు వచ్చారో వాళ్ళ లిస్టు తీసుకోవడం, వాళ్ళ మీద కేసులు.
ఓకే.
ఒక వ్యక్తితో నేను నీతో రెగ్యులర్గా మాట్లాడుతున్నాను, నువ్వు నాకు సపోర్ట్ చేస్తున్నావు, నీ ఆర్థిక మూలాల దెబ్బ నువ్వు ఆయన దగ్గరికి పోతే నీ మీద కూడా కేసులు అవుతాయి, నీ చిట్టా ఇది, వాళ్ళ మీద కేసు, భయపెట్టేయడం, సపోర్ట్ లేకుండా నన్ను ఒంటరిని చేసే ప్రయత్నం.
అవును. ఓ, భయపెట్టేయడం, ఇంకా ఎవరిని సపోర్ట్ లేకుండా చేయడం.
అయినా కొంతమంది వచ్చే ప్రయత్నం చేశారు, నేను మీకు అండగా ఉంటామంటే వాళ్ళందరూ దెబ్బతింటారని.
అవును అవును.
రెండు వేల పదిహేను ఏప్రిల్ ఫస్ట్ మీరు నమ్మరు, నేను రాత్రికి ఒక రెండు డీసీఎంలలో సామాన్ వేసుకొని హైదరాబాద్ వచ్చిన. భయంకరమైన పరిస్థితి. ఒక పది లక్షల అప్పున్నోడు కూడా నన్ను ఇబ్బంది పెట్టించి అప్పు వసూలు చేపించడం, ఎక్కడ వంద రూపాయలు పుట్టకుండా చేయడం.
ఓకే.
నన్ను ఏమనుకున్నాడంటే ఒక రోడ్డు మీద వదిలేసిన, ఒక కుక్కలాగా చేసిన అని ఆయన మనసుకు అనుకోవడం.
అది అవును అవును, అంతే కదా.
పైశాచిక ఆనందం అంటారు కదా, అంత పైశాచిక ఆనందం ఏ ఇంటర్వ్యూలో ఇంతవరకు చెప్పలేదు.
అవును
ఆ రెండు బండ్లలో డీసీఎంలో వేసుకొని గింత బాబు, మా బాబు గింత పాప తీసుకొని హైదరాబాద్ గడ్డెక్కిన.
అవును.
మీరు నమ్మినా నమ్మకున్నా హైదరాబాద్ గడ్డెక్కినప్పుడు మొట్టమొదటిసారి ఇల్లు రెంట్కు తీసుకుందాం అంటే రెంట్కు డబ్బులు లేవు వాస్తవంగా.
ఓకే. అదే
ఇది కుదబెట్టి ఇల్లు రెంట్ కట్టిన. అంత ఎమోషనల్. ఈరోజు నా కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి వాస్తవం.
నో నిజమే. అంటే నేను నేను విన్నా, ఎందుకంటే నేను అప్పుడు రెండు వేల పదిహేనులో నేను బహ్రెయిన్లో ఉన్నా. అప్పుడు ఈయన మేమే పిలిచినాం శ్రీనివాస్ గౌడ్ని, మీ దగ్గర ఉన్న గుడేటి శివకుమారు, వీళ్ళందరూ మేము బహ్రెయిన్కి ఒక తెలంగాణ సంబరాలను ఒక కార్యక్రమాన్ని పిలిచినాం. నేను అప్పటికి అనుకున్నా, అరే మా మంచి msr గారు రాజకీయంగా ఎదుగుతున్నారు, చాలా హ్యాపీ అనిపించింది. మీరు జెడ్పీటీసీ ఎన్నికయ్యారు.
రెండు వేల పదిహేనులో రెండు బండ్ల సామాన్ వేసుకొని ఇది కుదబెట్టుకొని ఇంటి రెంట్ కట్టుకొని మూడు నెలలు నేను బతికినా అంటే ఒకసారి అర్థం చేసుకోండి ఎటువంటి సిచ్యువేషను.
నిజం.
వాళ్ళ కుటుంబాలు, భార్యలు, పిల్లలు ఉంటారని తెలియదా?
ఇప్పుడు అది డెఫినెట్గా రిపర్కేషన్స్ నేచర్ is there అంతే.
అయ్యింది కదా, అయ్యింది కదా.
ఎవరేమేం చేయకపోయినా ప్రకృతి అనేది ఒకటి ఉంటుంది కదా, డెఫినెట్గా that gives.
వచ్చి కూర్చొని ఒక ఒక వేల జనం మధ్యలో, వందల జనం మధ్యలో ప్రేమను పొందుతున్న నేను సడన్గా వచ్చి ఒక ఇంట్లో కూర్చొని ఓ రెంట్కు కుదబెట్టుకొని రెంట్లో ఇంట్లో ఉంటే ఒక్కసారి చీకటి ప్రపంచం ఎట్లా కనిపిస్తుంది చెప్పండి?
అదే అవునవునవును, చాలా బాధ అనిపిస్తుంది.
మనకున్న ఒక ఒక ఆత్మగౌరవానికి ఒకరిని పోయి పది రూపాయలు అడగలేము, ఆ కష్టాలు ఎదుర్కోలేము.
అవును, అడగలేము. అవును
మళ్ళీ దానికి తోడు వారానికి ఒకసారి కేసుకోవాలి, నెలకు ఒకసారి కేసుకోవాలి.
అవును,
ఇటువంటి పరిస్థితులను ఎదుర్కొన్నప్పుడు నిజంగా మనుషులే అయితే వేరే కుటుంబంలో భార్య పిల్లలు ఉంటారని తెలియదా? ఇంత భయంకరంగా వేధిస్తారా? అవి తలుచుకుంటే ఇప్పటికి కూడా నాకు
చాలా మూర్ఖత్వం ఇది. అంటే ఇంకోటి, నేను ఒక ఇంటర్వ్యూలో చూశాను మీ ఇదే ఇంటికి వచ్చి అమ్మ నాకు సురేందర్ తమ్ముడు లాంటోడు, నేను నేను ఫర్దర్గా కూడా పొలిటికల్ కెరీర్ నా బాధ్యత అని.
అమ్మ కాళ్ళు మొక్కి ఆశీర్వాదం తీసుకున్నాడు.
నాకు అది చాలా ఆశ్చర్యం అనిపి అంటే ఇంత నమ్మక ద్రోహం ఉంటుంది అనిపించింది వాస్తవంగా.
ఆయన అవసరం కోసం ఏదన్నా చేస్తాడు. ఆ టైం గడిచిందంటే, ఆ అవసరం తీరిందంటే మింగేస్తాడు. తమ్ముడు అని మీద చేసిండంటే సర్వనాశనం చేస్తాడని లెక్క. ఇప్పటికి కూడా చెప్తున్నా ఆయన అనుచరులకు, పక్కలున్నోళ్లకు, నమ్మొద్దు, అటువంటి విషసర్పాన్ని నమ్మొద్దు.
అంతే కదా,
వెనకటికి చెప్పిన అది విషసర్పం, మనం పాలు పోసి పెంచితే మననే కాటేస్తుంది, దాన్ని దూరం, సమాజానికి దూరంగా వదిలేయాలా అని చెప్పిన.
వాస్తవమే.
ఈరోజు సమాజం దూరంగా వదిలేసింది.
దూరం వదిలేసింది అంతే కదా.
దేవుడు, నేను చెప్తున్నా కదా, నా జీవితానికి పరిపూర్ణంగా ఈరోజు తృప్తి ఉంది నాకు.
ప్రజాస్వామ్యం అంతే.
దేవుడు నా మొర, నా బాధ, నా కుటుంబం పడ్డ బాధ, నా పిల్లలను నేను తోలుకొని వచ్చిన బాధ దేవుడు ఆలకించిండు. ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి రూపంలో ఈ విజయం ఇచ్చి అందరూ అడుగుతున్నారు, నీకేం పోస్ట్ వస్తుంది, నువ్వేం చేస్తావు, నువ్వేం పదవి తీసుకుంటావు అంటే, అతిపెద్ద పోస్ట్ నాకు వచ్చింది, సింహాసనం మీద కూర్చున్నట్లుంది నాకు.
అవును అవును అవును
ఏ పోస్ట్ వద్దు నాకు.
అంతే కదా.
మహబూబ్నగర్ నియోజకవర్గ ప్రజలకు వచ్చిన ఆజాద్ అంటారు కదా, అంతే కదా, స్వాతంత్రం కదా.
ప్రజలకు స్వేచ్ఛనిప్పించారు మీరు నిజంగా. ఇది నేను నేను కూడా మీకు హ్యాట్సాప్ చెప్తా ఉన్నాను యాక్చువల్గా. ఎందుకంటే అంటే నేను నాకు నేను కూడా ఒక ఇంటెలిజెన్స్లో పనిచేసిన వ్యక్తిగా ఫారిన్లో నేను ఒక దాదాపు ఎయిట్ సెవెన్ ఇయర్స్ ఉండి because of state bifurcation తర్వాత relocated back for good to make our state strengthen. అంటే అన్నింట్లో ఉద్యోగపరంగా, ఎకనామికల్గా ఏదో చేద్దామని వచ్చినాం. ఈ ఈ వీళ్ళ పరిపాలనలు, వీళ్ళ వ్యవహారాలు చూసిన తర్వాత అసలు తెలంగాణ ఇందుకోసం వచ్చింది అనిపించింది. మీ విషయం నేను చాలా దగ్గరగా విన్న తర్వాత, మీతో నేను రెండు మూడు సార్లు ఇంటరాక్ట్ అయిన తర్వాత నిజంగా నాకు చాలా బాధ అనిపించింది. అంటే ఒక నాయకుడిగా ప్రజల్లో నుంచి ఎదుగుతున్నప్పుడు, అంటే మీరేదో మైన్ వా wine mafia, mine mafia, sand mafia, లేకపోతే ఇంకేదో పెద్ద మాఫియా అంటే ఓకే, అరే మంచి పని అయింది పోయి సురేందర్ రెడ్డికి అనుకోవచ్చు. అరే మీరు ప్రజల్లో ఉన్నటువంటి వ్యక్తి, ప్రజల కోసం మీరు ప్రాణం ఇచ్చేటటువంటి వ్యక్తి.
వంద రూపాయలు నాకు ఇన్కమ్ వస్తే నేను ప్రజలకు పెట్టేది నూట యాభై అవుతుండే, ఇంకో యాభై మైనస్లకు పోతుండే. నేను
వాస్తవం. ఈ విషయంలో మీ మీ విషయంలో మాత్రం శ్రీనివాస్ గౌడ్ గారు బిగ్ మిస్టేక్ ఆయన కెరీర్కి. అది ఎండ్ ఎండ్ కార్డ్ అంతే, లిటరల్గా ఎండ్ కార్డ్ అంతే, పొలిటికల్ కెరీర్ అవుట్ ఆయన.
నరకం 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 చూపించిండు కదా. అటువంటి ఆ పరిస్థితులు మళ్ళీ ఎవరికి ఎవరికి రాకూడదు.
నిజంగా అది ఎవరు ఇప్పుడు మనం చూసాం చరిత్రలో రాజకీయాలు, చంద్రబాబు నాయుడు గారిని దగ్గరగా చూసినారు, రాజశేఖర రెడ్డి గారిని మీరు చూసినారు. ఆయన పరిపాలనలో శత్రువుని సైతం ఆయన ఆపదలు వస్తే ఆదుకునేటటువంటి నేచర్ నాయకుడికి ఉండాలి. కానీ
ఇంకో ఎగ్జాంపుల్ మీకు, ఇప్పుడు మనము సరే కాంగ్రెస్ పార్టీ మనిషిని ఆయన ఏదైనా చేసిండు అనుకో, అప్పుడు నేను టీఆర్ఎస్లో ఉన్నా కదా, వాళ్ళ పార్టీ పార్టీ సపోర్ట్ చేసి ఉద్యమం చేసి ధర్నా చేసి కాపాడుకుంటుంది.
అవును
నేను టీఆర్ఎస్ జెడ్పీటీసీని, నేను ఎవరి దగ్గరకు పోవాలా? ఈయన నన్ను నష్టపెడితే కేటీఆర్ కేసీఆర్ అంతే కదా.
అవును అంతే
ఇంకా టీఆర్ఎస్ పార్టీ నాయకుడే టీఆర్ఎస్ పార్టీ జెడ్పీటీసీని దొక్కితే ఎవరు చెప్పాలి చెప్పండి? ఎంత విచిత్రంగా ఉంటుంది ఇదంటే, తన పిల్లలను తను మింగేసినట్లు నన్నే మింగేస్తుంటే నేను ఇప్పుడు దేవుడా అని నమ్ముకొని నువ్వు నా అన్నవు తమ్ముడవు అని చెప్పి మేమిద్దరం అనుకొని నిన్ను గెలిపియాలి, నువ్వు మంత్రి కావాలి, నువ్వు పాలమూరుకు వెలుగువు వేగు చుక్కవు అని చెప్పి ఇంత గట్టిగా నేను పనిచేసిన కదా.
అంతే కదా, మింగేసినట్టు అంతే అంతే కదా,
మా మా అమ్మకు మూడు వేల ఐదు వందల మెజారిటీ వస్తే నీకు వంద ఓట్లు ఎక్కువ ఇప్పించిన చెప్పిన ముందే.
ఏ స్వార్థం లేకుండా చేసిండ్రు. వాస్తవం అది. ఆ రోజు నిజంగా మీ మండలి నుంచి వచ్చిన మెజార్టీ వీరు అప్పుడు ఎమ్మెల్యే గెలిచిర్రు, జితేందర్ రెడ్డి గారు ఎంపీ గెలిచిండ్రు, వీరు ఎమ్మెల్యే గెలిచిర్రు. ఆ రోజు మేము కౌంటింగ్ దగ్గర ఉన్నాం. ఆ రోజు ఓన్లీ because of మీది మీ మండలి నుంచి వచ్చిన లీడ్ అది.
మండలం ఎటువంటి మండలం అది, హన్వాడ మండలం గురించి మళ్ళొకసారి చెప్పుకోవాలి. నా సొంత మండలం కాదు, నేను ఆడ పుట్టి పెరగలేదు.
అవును అవును
నాది ఒక చిన్న ఫామ్ హౌస్ ఉండే, నేను వాళ్ళకి చేసే సోషల్ సర్వీసెస్తో నాకు అట్రాక్ట్ అయింది అంతే.
అంతే అంతే.
అవి మొట్టమొదటిసారి రెడ్డి జెడ్పీటీసీని గెలిపించారు ఆడ. లోకల్ బాడీ సెలక్షన్లు పుట్టినప్పటి నుంచి నేను ఫస్ట్ రెడ్డి నాడ అంత హక్కున చేర్చుకున్నది.
ఓ గ్రేట్ నాయకత్వం అంతే, మీ లీడర్షిప్ నచ్చింది వాళ్ళకు.
ఎక్కడ కుల మతాలు ఉండవు మండల, ప్రేమ చూయిస్తే నీవు ప్రాణం ఇస్తుంది మండలం.
అవును.